హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు చూపిస్తున్న అభిమానానికి చాలా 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 thanks అండి. సో ఈరోజు మీరు తమిళని చూసే ఉన్నారు కదా, సిత్తు, మా సిత్తుగాడి ఇల్లు ఎలా ఉంది, సొంత కాపురం, సారీ కొత్త కాపురం, సొంత కాపురం కాదు సారీ, కొత్త కాపురం ఎలా ఉంది, ఆ, వాళ్ళు ఎలా ఉన్నారు, ఇవన్నీ నన్ను కూడా క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు చాలామంది. సో అవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. అలాగే నాకు ఇంకో విషయం ఇప్పుడే తెలిసింది ఏంటంటే, కవితక్కకి మెసేజ్ చేస్తాను నేను, ఎలా ఉన్నావు అక్క ఏంటి అని. సో కవితక్క కూడా షుగరు మొన్న ఫైవ్ హండ్రెడ్ దాకా వచ్చిందంట, కోమాలో వెళ్ళే స్టేజ్ వరకు వచ్చిందంట. ఆ, అంటే నాకు ఎందుకు చెప్పలేదు అక్క అంటే, మీరు హాలిడేస్లో ఉన్నారు కదా, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా, అందుకని నేను ఏం చెప్పలేదు అని చెప్పేసి అన్నారు. సో కవితక్కని కూడా చూడటానికి అయితే వెళ్ళాలి. ప్రజెంట్ అయితే మేము రేణువాణి ఇంటి దగ్గర ఉన్నాం కదండి, అందుకని అక్కడ వెళ్ళలేదన్నమాట, వెళ్ళాలి. అయితే మీరు ఆ, మా శ్రీతజాని సాయిని చాలా బాగా అభిమానించారండి. ఎందుకంటే శ్రీతజాని ఎంత ఎంత బాగా అభిమానించారంటే అది మాటల్లో చెప్పలేను. వాళ్ళు ఆ, తను నిజంగా చాలా చాలా మంచి జంట అండి. ఇద్దరు మాత్రం చాలా మంచి కపుల్ అనమాట. సో వాళ్ళ గురించి కూడా మీరు ఇంతలా ఆలోచిస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది. నిజంగా సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ నాన్ సబ్స్క్రైబర్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్న వాళ్ళు నా వీడియోస్ చూస్తున్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. డబ్బు ఆ, డబ్బైనా సరే, పేరైనా సరే, ప్రతిష్ట అయినా సరే, ఏదైనా సరే మనం సం ఎంత కష్టపడుతున్నా సంపాదించుకోగలుగుతామండి. అలాగే ప్రేమ, ఇలా ఇప్పుడు మేమెవరో తెలియను తెలియకపోయినా మమ్మల్ని అభిమానించడము, శ్రితిజాని అభిమానించడము, సాయిని అభిమానించడము, ఇవన్నీ కూడా మీరు చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున thank you అండి. సో ఇప్పుడైతే ఈ వీడియోలో మీరు సిత్తుని సాయిని ఒకసారి చూసేయండి. అలాగే మీ అమూల్యమైన కామెంట్స్ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకసారి ఆ, వాళ్ళతో మాట్లాడదాం రండి.
హలో అండి, అందరికీ నమస్కారం.
హలో అండి, అందరికీ నమస్కారం.
ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఎలా ఉంది కన్నా నీ లైఫ్, నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, అలానే చెప్పాలి.
చాలా బాగుంది. హలో.
లేదు, నిజంగా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. అండ్
అతి త్వరలో మేము కూడా యూట్యూబ్ ఛానల్లో కనిపించబోతున్నాం. మేము ఒక సపరేట్ యూట్యూబ్ ఛానల్ పెట్టాలని అనుకుంటున్నాం మా చందుమామ ఆధ్వర్యంలో.
ఎస్,
సో దానికోసం ఆ బెస్ట్ ఒక ఇట్లా ఒక మంచి మూమెంట్ రావాలి కదా, అది మనం ఎంత అనుకున్నా రాదు. ఆ టైం వచ్చినప్పుడు అది అలా జరిగిపోతుంది. సో ఆ మూమెంట్ కోసం మేము చాలా వెయిట్ చేస్తున్నాం అనమాట. అండ్ ఇంకొకటి, చందమామ ఛానల్లో కానీ, అమ్మ ఛానల్లో కానీ, అమ్మతో నేను ఛానల్లో కానీ చాలా అడుగుతున్నారు మా గురించి. సో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ మాకు ఇంత లవ్ చూపిస్తున్నాం మీకు చాలా చాలా thank you.
చాలా thank you. And Chandu మామ వాళ్ళని కూడా చాలా మిస్ అవుతున్నాం.
చాలా మిస్ అవుతున్నాం.
అండ్ మా అత్తయ్య గారు.
<laughs> యాక్చువల్ గా చందు మామ అంటే చిన్నప్పటి నుంచి బాగా తెలుసు కదా నాకు, చందు మామ చందు మామ చందు మామ అని. నేను మామ మామ అని ఎంత క్లోజ్ అయినాలో within short period of time ఈయన కూడా బాబాయ్ బాబాయ్ అని చాలా క్లోజ్ అయిపోయినారు అనమాట. అండ్ ఇంకొకటి చాలా ప్రేమ, మేమంటే చాలా ఇష్టం మామకి, అత్తకి మామకి పిల్లలకి. ఆ, ఎలా మొన్న మాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది అన్నమాట, ఇద్దరికి కొద్దిగా ఫీవర్ వచ్చింది, చాలా టైర్డ్ అయిపోయి ఫీవర్ వస్తే నైట్ తెలిసిందంట విషయం. యాక్చువల్గా లెవెన్ థర్టీకి ఏమో తెలిసిందంట.
ట్వెల్వ్ అయింది ఆల్మోస్ట్.
ట్వెల్వ్ అయింది ఆల్మోస్ట్. ఫీవర్ ఉంది అని తెలిసిందంట. అప్పటికప్పుడు కాల్ చేశారు ఇంకా మామ, ఎలా ఉన్నారు నాన్న, ఏంటి ఫీవర్ అంట, నేను లేని ఖమ్మంలో ఉన్నా, నాకు ఇప్పుడే తెలిసింది అని. అంటే ఆ ప్రేమ ఎ- ఎందుకు స్టార్ట్ అయిందో ఎలా స్టార్ట్ అయిందో తెలియదు కానీ చాలా ఎఫెక్షనేటెడ్ అనమాట మామ. మామ we miss you so much. అసలు ఇంకొకటి ఏం తెలుసా, నా విషయంలో మామ ఏదన్నా మామకి ఏదన్నా అనిపించి మామ ఏమన్నా చెప్తే అది నిజమైతుంది నాకు. యాక్చువల్గా మేమిద్దరమే ఇంకా అనుకోలేదు అప్పుడు, అంటే మాకు పెళ్లి అని మేము అనుకోలేదు అనమాట. అంటే చేసుకుందాం అన్న విషయం మేమిద్దరమే డిసైడ్ కాలేదు అసలు. అయితే అప్పుడు మామ అన్నాడంట కదా మమ్మీతోటి, నాకు ఎందుకో సాయినే చేసుకుంటదేమో శ్రిత అనిపిస్తుంది అని అన్నారంట. మా మమ్మీ కూడా నాకు చెప్పలేదు. దానికంటే ముందు చందమామ నన్ను అడిగారనమాట, చేసుకుంటున్నావా ఏంటి అని. అంటే లేదు మామ, మేము చాలా మంచి ఫ్రెండ్స్, మాకు ఇప్పటివరకు అయితే థాట్స్ లేవు అని చెప్పిన. మమ్మీతో ఆ, మా పెళ్ళయ్యే టూ మంత్స్ ముందు అన్నాడంట, వాళ్ళిద్దరే చేసుకునేలాగా ఉన్నారే అని.
అవునా?
అదే నిజమైంది. So we are emotionally connected అని అయితే నేను చెప్తాను. ఫ్యామిలీ పక్కన పెడుతుంటే బ్లడ్ రిలేషన్ కాకపోయినా కానీ అంతకు మించి చూసుకుంటున్నారు మామ మమ్మల్ని. అంత కేరింగ్ ఈ రోజులలో ఎవరు చూపిస్తారు చెప్పండి, ఏమంటావు?
నిజంగా అది మాత్రం
నీకేమనిపిస్తుంది నా నా సైడ్ నుంచి మామ వాళ్ళు నీ పైన అంత ప్రేమ చూపిస్తుంటే?
అసలు బ్లెస్డ్.
బ్లెస్డ్. ఇంకా మాటలు రావట్లేదు నిజంగా. చాలా హ్యాపీగా ఉంది మాకు. అండ్ అతి త్వరలో మేము కూడా ఒక మంచి ఛానల్ తోటి, మంచి మంచి వ్లాగ్స్ తోటి, మంచి కాంటెంట్ తోటి మేము ముందు రాబోతున్నాం.
Yes, definite.
So అది అతి త్వరలో మేము రిలీజ్ చేస్తాం, చందమామ ఆధ్వర్యంలో.
Yeah.
ఆ, మేము దాన్ని రిలీజ్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే నాకు మామ బాగా కలిసి కలిసి రావడం ఇన్ the sense నాకు లక్కీ చామ్ అనమాట మా మామ. సో ఏదైనా సరే మామకి ఫస్ట్ చెప్పాలి, మామ మామకి ఫస్ట్ వెళ్ళాలి ఇన్ఫర్మేషన్ అనేది బాగుంటది నాకు. అది
అండ్ నువ్వు చందు మామ చందు మామ చందు మామ అంటుంటే నాకు కూడా చందు మామ అనే వస్తుంది.
లేదు లేదు, వరుసలు మారిపోతాయి.
సో చందు బాబాయ్.
మా తరం అందరికి చందు మామ అంటే యూనివర్సల్ మామ అన్నమాట.
ఎస్.
ఎవరు ఎవరు మా ఏజ్ వాళ్ళు ఎవరైనా సరే మామ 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 అని అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు నాకు మా ఆయన కాబట్టి ఆ, ఈయనకి బాబాయ్. ఈయన పిలవడం కూడా చందు బాబాయ్ అనే పిలిచారు. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
యా,
పెళ్లిలో మా అత్తయ్య మామయ్య చాలా బాగా చూసుకున్నారంట. ఎన్నిసార్లు కలవరిస్తారు మా మామ అయితే.
చాలా సార్లు ఫ్రీ టైం నాకు చెప్తారు.
చెప్తారు. సో అది we miss you so much మామ, త్వరగా వచ్చేయండి ఇంటికి.
వెయిటింగ్.
వెయిటింగ్. ఇంకా అది సంగతి. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. మేము మా హోమ్ టూర్ అన్ని అన్ని మంచి మంచి కాంటెంట్ వీడియోస్ అన్ని మేము మా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అవ్వగానే మీకు రిలీజ్ చేస్తాము. సో మిస్.
చూసారు కదండి, మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా సంతోషంగా ఉంది. డెఫినెట్గా ఈ రెండు మూడు రోజుల్లో మేము, అంటే ఈ రెండు మూడు రోజులు అవ్వచ్చు, ఒక వన్ వీక్ అన్న అవ్వచ్చు, లేదా టూ త్రీ డేస్లో అవ్వచ్చు, నేనైతే వాళ్ళ ఇంటికి వెళ్తాను. నేనైతే యూట్యూబ్ ఛానల్ గురించి అయితే ఒక పేరు అయితే అనుకున్నాను. అది వాళ్ళ ముందు రిలీజ్ చే అదేంత రివీల్ చేస్తేనే బాగుంటుందేమో. తప్పకుండా అండి, ఎవరైనా సరే ఒక పని చేస్తాను ముందుకెళ్ళాలంటే నేనేమి వాళ్ళకి డబ్బు ఖర్చు పెట్టట్లేదు కదండి, ఒక మాట సహాయం అంతే. ఆ మాట స నా మాట సహాయం వల్ల వాళ్ళకి హెల్ప్ అవుతుందంటే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మీరు కూడా డెఫినెట్గా మా మీరు ఎంతమంది చూడాలనుకుంటున్నారు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పెడితే ఎంతమంది చూడాలనుకుంటున్నారు, సో ఎంతమంది మన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేస్తారనుకుంటున్నాను. అలాగే మా చెల్లె వాళ్ళ ఛానల్ ఉన్నది కదండి, బావాల ఛానల్, శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్, విఆర్ ట్రైనింగ్ ఛానల్, ఇవన్నీ కూడా మీరు చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా thanks అండి. అలాగే మా కవితక్కని కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా thanks. And ఇంకో విషయం, నేను ఒక వ్యక్తిని కలవనంత మాత్రాన మాకు వాళ్ళకి గొడవలైనట్టుగా కాదండి, తప్పుగా ఏమనుకోవద్దు. ప్రతి ఇంట్లో అన్నదమ్ములకి అక్క చెల్లెలకి ఏదో చిన్న చిన్న ఇష్యూస్ వస్తుంటాయి, అపార్థాలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. కానీ మనం కలవడానికి కలిపే ప్రయత్నం చేయాలి కానీ దాన్ని ఇంకా దూరం చేసే ప్రయత్నం ఎవరూ చేయకూడదు అనేది నా అభిప్రాయం. సో మేమైతే అందరం బాగానే ఉన్నామండి, మా గురించి మీరేం వరి అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఒకళ్ళు ఇంకొకళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు, మీరు కవితక్కని ఎందుకు శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్లో కలవలేదు, అక్కని కూడా ఇక్కడ రమ్మని చెప్పేసి అనేది. అండ్ యాక్చువల్గా ఏమవుతుందంటే అండి, ఒకటి చెప్తాను, ప్రాంక్గా చెప్తున్నాను, ఉన్న విషయం చెప్పేస్తున్నాను. మన వేణు గారు ఒక రియల్ ఎస్టేట్ సపరేట్ జోన్ అండి. తను తను రియల్ ఎస్టేట్ చేస్తుంది, సపరేట్ జోన్. సో ఏంటంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళిద్దరు ప్రొఫెషనల్ సేమ్ కానీ వేరు వేరు అవటం వల్ల వాళ్ళిద్దరు ఒకే వీడియోలో కనపడినా లేకపోతే ఒకే వీడియోలో ఉన్నా వాళ్ళ టీం వాళ్ళకి కొన్ని డౌట్స్ వస్తాయి, బిజినెస్ మీద డబ్బు పడుతుంది అని చెప్పేసి వాళ్ళు ఆ మైండ్లో అనుకుంటున్నారు. సో వేణుగారు కూడా నాతో చెప్పున్నారు, కానీ అందువల్ల వీడియోలలో వాళ్ళు కనిపించడము, కలిపి వాళ్ళు రావకపోవడం తగ్గుతుందన్నమాట. సో ఏంటంటే మనం మీకు ఉన్న విషయం చెప్తున్నానండి, ఎందుకు కవితక్కని మేము కలుపుకోవట్లేదు, వీళ్ళతో కలుపు కవితక్కతో మేము బాగానే ఉన్నాం, కవితక్కతో నేను మంచిగానే ఉన్నాను, మంచి చెడు మాట్లాడుతూనే ఉన్నాను. కానీ వీళ్ళతో వీళ్ళకి కలవకపోవడానికి కారణం కొన్ని బిజినెస్ డీలింగ్స్ దగ్గర ఇలా వస్తాయని చెప్పేసి, అంతకు మించి వేరే ఉద్దేశం ఏమీ లేదండి. అండ్ కవితక్కకి ఎలా ఉందో ఏంటో నేను కూడా వెళ్ళి, తను లైవ్ చేస్తూనే ఉంది, కానీ లైవ్ డైలీ లైవ్ చేస్తుంది, కానీ కొన్ని విషయాలు చెప్పలేదు కదా. నేను ఒకసారి వెళ్ళి పూర్తిగా క్లియర్గా కనుక్కొని తన హెల్త్ చెకప్ అంతా కూడా చేయించేసుకొని ఆ వివరాలు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ మొన్నటి నుంచి మీకు కూడా ఊరిస్తూ ఉన్నాను, మేము ఒక విషయం చెప్తాము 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 హాస్పిటల్కి వెళ్ళొచ్చిందని. అది మంచి సందర్భం ఉండాలి, ఖచ్చితంగా నేను సునీత ఇద్దరం కూర్చొని మేము ముందుకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. And thank you thank you so much ఎవరు. అండ్ అలాగే యోధా గురించి, మేము హాస్పిటల్ వెళ్ళి గురించి సపరేట్గా నేను చక్కగా వీడియో తీసి మీకు క్లియర్గా పెడతాను.
అండ్ బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు దయచేసి అర్థం చేసుకొని, మేము అందరం కలిసి ఒకే ఫ్యామిలీగా ఉంటున్నామంటే ఇప్పుడు మేము అది అదృష్టంగా భావిస్తున్నానండి. ఏదైనా చే ఏదైనా సరే ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఆ, మాకు ఆ అదృష్టం దేవుడు కలిగించాడు. నాకు ఒక ఆవిడ పెట్టారు కామెంట్, చందు గారు మీకు అమ్మ లేదని బాధపడద్దు, అమ్మ నాన్న ఎవరు లేదని బాధపడద్దు, మీకు మేము ఉన్నామని. చాలా చాలా thanks అమ్మా, చాలా thanks. మీరు చూపిస్తున్న ప్రేమ అసలు ఎప్పటికీ నేను మర్చిపోలేను. అండ్ అలాగే నాకు మా అన్నయ్య మా అక్క ఎప్పుడు నాకు ర- ఆ, తోడుగా ఉన్నారు. వాళ్ళు వీడియోలో ఎందుకు కనిపించరు, మా అక్క మా అన్నయ్య కూడా ఎన్నోసార్లు చెప్పాను, వాళ్ళకి అది కుదరదు అనమాట. అందుకే వాళ్ళు ఎక్కువ వీడియోలోకి రాలేరు అనమాట. సో ఆ, ఇది కవితక్క దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఏమైందో చెప్తాను. ఎందుకంటే కోమాలో వెళ్ళేదాకా ఉంది అంటే అది చాలా పెద్ద ప్రమాదమే. సో అది కూడా నేను దానికి సంబంధించిన విషయం పెడతాను. కానీ నాకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసుంటే బాగుండేది అని నాకు అనిపించింది. బట్ కానీ మా గురించే తను ఆలోచించిందంట. ఇవన్నిటికీ సమాధానంగా మీకు ఈ వీడియో దొరికింది అనుకుంటున్నాను. మేమందరం మేము మేము ఎప్పుడు బాగుంటామండి, బాగుండాం కూడా. ఇవాళ కాకపోతే రేపు అందరం మంచుకుంటాం, అందరం ఒకే చోట ఉంటాం. మా గురించి మీరు తప్పుగా ఏమనుకోవద్దు, అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.